రాష్ట్ర బడ్జెట్లో సూపర్ 6 హామీలకు కూటమి సర్కార్ మొండి చేయి చూపించిందని రాజ్యసభ మాజీ సభ్యులు ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. వేంపల్లిలో మీడియాతో మాట్లాడుతూ సాగునీటి రంగానికి తక్కువ కేటాయింపులపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్ర అసెంబ్లీలో శాసనమండలిలో ప్రవేశపెట్టినటువంటి 2025-26 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన బడ్జెట్లో సూపర్ 6 పథకాలకు మొండి చేయి చూపించడం జరిగింది. గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధానమైన కారణం ఆ కూటమి ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు. ఏమిటా సూపర్ 6 హామీలు? ఒకటి, యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి. రెండు, విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం. మూడు, రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ. నాలుగు, సామాజిక పెన్షన్లు. ఐదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు 50 ఏళ్ళకే పెన్షను. ఆరు, మహిళలకు సంబంధించి 3 పథకాలు. ఒకటి, మహాశక్తి పథకం. రెండు, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం. మూడవది, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇవి సూపర్ 6 హామీలు. ఇందులో మొదటి హామీ యువతకు నిరుద్యోగ భృతికి సంబంధించి రాష్ట్రంలో 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. నెలకు 3,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 7,200 కోట్ల రూపాయలు కావాలి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో పైసా ఇవ్వలేదు, పైసా కేటాయించలేదు, పైసా ఇవ్వలేదు. 2025-26 సంవత్సరానికి సంబంధించి కూడా పైసా కేటాయింపు లేదు. మొత్తం నిరుద్యోగ యువతకి తీవ్రమైనటువంటి మోసం చేయడం జరిగింది. ఇక రెండవది తల్లికి వందనం. రాష్ట్రంలో 83 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు, స్కూలుకు పోయే విద్యార్థులు. ఏడాదికి 15,000 రూపాయల చొప్పున 12,450 కోట్ల రూపాయలు కావాలి. 2024-25 సంవత్సరంలో ఒక్క పైసా ఇవ్వలేదు, సున్నా, బండి సున్నా. 2025-26 ఆర్థిక సంవత్సరంలో కేటాయింపు 9,407 కోట్ల రూపాయలు. కావాల్సిందేమో 12,450 కోట్ల రూపాయలు, కేటాయించిందేమో 9,407 కోట్ల రూపాయలు. ఏం చేస్తారు? అమౌంట్ తగ్గిస్తారా? విద్యార్థుల సంఖ్య తగ్గిస్తారా? తర్వాత కాబట్టి ఇది మోసం. నెక్స్ట్ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ. రాష్ట్రంలో 53,52,000 మంది రైతులు ఉన్నారు. సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున 10,706 కోట్ల రూపాయలు కావాలి. 2024-25లో బడ్జెట్లేమో 4,500 కోట్లు కేటాయించి పైసా ఇవ్వలేదు.
2025-26 ఆర్థిక సంవత్సరంలో కేటాయింపు 6,300 కోట్లు, కావాల్సిందేమో 10,706 కోట్లు, కేటాయింపేమో 6,300 కోట్లు. ఏం చేస్తారు? రైతుల సంఖ్య తగ్గిస్తారా, లేకుంటే అప్పుడు అమౌంట్ తగ్గిస్తారా? మళ్ళీ మోసం. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించి 50 ఏళ్ళ వారికే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఆ విధంగా 17 లక్షల మంది ఉన్నారు. నెలకు 4,000 చొప్పున సంవత్సరానికి 8,160 కోట్లు కావాలి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో పైసా కేటాయించలేదు, పైసా ఇవ్వలేదు. మళ్ళీ 2025-26 ఆర్థిక సంవత్సరంలో పైసా కేటాయించలేదు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలకు మోసం. నెక్స్ట్ మహిళలకు సంబంధించి మహాశక్తి పథకం, అంటే 19 నుండి 59 సంవత్సరాల వయసు ఉండే వాళ్ళకు మహిళలకు నెలకు 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. రాష్ట్రంలో 2,07,00,000 మంది మహిళలు ఉన్నారు. 37,313 కోట్లు కావాలి సంవత్సరానికి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో 0, మళ్ళీ 2025-26 ఆర్థిక సంవత్సరంలో పైసా కేటాయించలే. మహిళలకు మోసం. మహిళలకు సంబంధించి నెక్స్ట్ది ఉచిత బస్సు ప్రయాణం 2024-25లో అమలు కాలే. 2025-26లో కూడా దాన్ని ఊసేలేదు. 3,000 కోట్ల రూపాయలు కావాలా, ఆ కేటాయింపు లేదు. కాబట్టి మహిళలకు మోసం చేయడం జరిగింది. ఇక సాగునీటి రంగం, మంది వ్యవసాయ ప్రధానమైనటువంటి రాష్ట్రం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు మొత్తం బడ్జెట్లో 15% కేవలం సాగునీటి రంగానికే కేటాయించేటి. ఆ విధంగా ఇప్పుడు 3,23,22,000 కోట్ల రూపాయల్లో దాదాపు 49,000 కోట్ల రూపాయలు సాగునీటి రంగానికే కేటాయించాలి. కానీ ఎంత కేటాయించారు? 18,019 కోట్లు. కేవలం 5% మాత్రమే బడ్జెట్ కేటాయింపులు. కాబట్టి సూపర్ 6 పథకాలకు పంగనామాలు పెట్టడం జరిగింది, సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి పరిపాలించే అర్హత లేదు, పరిపాలనా సామర్థ్యం లేదు. ఇంకా సూపర్ 6 హామీలకే టోపీ పెట్టినాక ఈ పార్టీ, ఈ యొక్క కూటమికి పరిపాలించే అర్హత ఎక్కడుంది? కాబట్టి వెంటనే ప్రభుత్వం రాజీనామా చేయాలి, మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలకు పోవాలి. ఎందుకంటే మోసం చేశారు. సూపర్ 6 హామీలు చెప్పే అధికారంలోకి వచ్చారు, దానికే మోసం చేసిన తర్వాత మీకు పరిపాలించే అర్హత లేదు, రాజీనామా చేయాలి, మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలకు పోవాలి.